నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నర్సంపేట పట్టణ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాగెల్లి వెంకట్ నారాయణ గౌడ్, రాయుడి రవీందర్ రెడ్డి, లెక్కల విద్యాసాగర్ రెడ్డి, సానబోయిన రాజ్ కుమార్.
మాజీ శాసనసభ్యుడు, నర్సంపేట అభివృద్ధి ప్రదాత పెద్ది సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని మరి ప్రారంభం చేసుకొని వారు ఆయుర ఆరోగ్యాలతోని వంద సంవత్సరాలు మరి మంచిగా ఉండాలని చెప్పి ఈ బర్త్డే సందర్భంగా నర్సంపేట పట్టణ పార్టీ శ్రేణులన్నీ కూడా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు నర్సంపేట ప్రజల గుండెల్లో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అనే ఒక మార్కు ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడుగా చేసి వారు సంపాదించుకున్నారు. ఎనలేని కృషి చేసి నర్సంపేట నియోజకవర్గానికి మరి ఎన్నో రకాల నిధులు తీసుకొచ్చి ఎన్నడూ చరిత్రలో జరగని విధంగా మరి దేవాలయ నీళ్ళు పాకాల దేవడం, రంగయ్య చెరువు తేవడం, మాదన్నపేట చెరువులు నింపడం, నర్సంపేట పట్టణంలో మరి మొత్తం కూడా ఇటు చివరి నుంచి అటు చివరి దాకా సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్స్ కానీ, మరి బ్లాక్ టాప్ రోడ్స్ కానీ ఇవన్నీ చేయడం, నర్సంపేటలో ఆడిటోరియం కానీ, వెజ్ మార్కెట్ కానీ, నాన్ వెజ్ మార్కెట్ కానీ, ఇవాళ మరి హాస్పిటల్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ తెచ్చిన మహనీయుడు వంద సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఇంకెన్నో ప్రజలకు సేవలు చేయడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.